Hello friends, welcome back to our channel. స్వదేశీ పరిశ్రమకు ఒక పెద్ద విజయంలో భారత నౌకాదళం రెండు వందల కంటే ఎక్కువ బ్రహ్మోస్ సూపర్సోనిక్ క్రూయిజ్ క్షిపణులను కొనుగోలు చేయడానికి ఆర్డర్లు ఇవ్వబడుతోంది. వీటిని సముద్రంలో అన్ని ఫ్రంట్ లైన్ యుద్ధ నౌకలలో అమర్చారు. Indo Russian joint venture company ఇటీవలే అధిక స్థాయి స్వదేశీ కంటెంట్తో క్షిపణి యొక్క పరీక్షా కాల్పులను నిర్వహించింది మరియు స్వదేశీ అన్వేషకుడితో కూడా క్షిపణిని సన్నద్ధం చేయబోతోంది. ఈ బ్రహ్మోస్ సూపర్సోనిక్ క్రూయిజ్ క్షిపణులలో రెండు వందల కంటే ఎక్కువ కొనుగోలు చేయాలనే భారత నావికాదళ ప్రతిపాదన అధునాతన దశలో ఉంది మరియు త్వరలో రక్షణ మంత్రిత్వ శాఖ ఆమోదం పొందుతుందని భావిస్తున్నారు అని సీనియర్ రక్షణ అధికారులు ఏఎన్ఐకి తెలిపారు. ఈ సముపార్జన భారత నౌకాదళానికి యుద్ధ నౌకలపై మోహరించబడిన క్షిపణులను, అలాగే దళం యొక్క మొబైల్ తీర క్షిపణి బ్యాటరీలలో భాగమైన క్షిపణులను నిల్వ చేయడానికి కూడా సహాయపడుతోంది. Indo Russian joint venture company తన స్ట్రైక్ రేంజ్ను రెండు వందల తొంభై కిలోమీటర్ల నుంచి నాలుగు వందల కిలోమీటర్లకు పెంచిన తర్వాత గత కొన్ని సంవత్సరాల్లో క్షిపణి వ్యవస్థ గణనీయమైన పురోగతిని సాధించింది. క్షిపణి వ్యవస్థలో స్వదేశీ కంటెంట్ కూడా పెంచబడింది మరియు భారతీయ పరిశ్రమ తయారీదారుల భాగస్వామ్యాన్ని పెంచడానికి దాని యొక్క అనేక వ్యవస్థలు అప్గ్రేడ్ చేయబడ్డాయి మరియు స్వదేశీకరించబడ్డాయి. ఈ క్షిపణి వ్యవస్థను ఫిలిప్పీన్స్కు కూడా ఎగుమతి చేస్తున్నారు. ఫిలిప్పీన్స్ మెరైన్ కార్ప్స్ సిబ్బంది కూడా భారతదేశంలోని బ్రహ్మోస్ సౌకర్యాలలో శిక్షణ పొందారు మరియు వారి బ్యాచ్లలో ఎక్కువ మంది ఇక్కడ శిక్షణ పొందబోతున్నారు. అతుల్ రానే నేతృత్వంలోని బ్రహ్మోస్ ఏరోస్పేస్ కూడా ప్రధాని నరేంద్ర మోదీ నిర్దేశించిన ఐదు బిలియన్ డాలర్ల ఎగుమతి లక్ష్యాన్ని సాధించే దిశగా కృషి చేస్తోంది. ఫిలిప్పీన్స్తో మొదటి ఎగుమతి ఒప్పందం మూడు వందల డెబ్బై ఐదు మిలియన్ డాలర్ల తర్వాత రెండు వేల ఇరవై ఐదు నాటికి తమ బృందం ఐదు బిలియన్ డాలర్లుగా లక్ష్యంగా చేసుకుంటుందని బ్రహ్మోస్ చైర్మన్ పేర్కొన్నారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.